చిత్తూరు జిల్లా పుదిపట్ల సర్పంచ్ బడి సుధా యాదవ్ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. చిగురువాడ వద్ద కూలిన బ్రిడ్జికి గజమాలను వేసి కేక్ కట్ చేసి 3వ వార్షికోత్సవ వేడుకలు జరిపారు. పాలకులకు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకుని తన డిమాండ్లను చెప్పారు. చంద్రగిరి నియోజకవర్గంలో రోజుకో వినూత్న నిరసన కార్యక్రమాలు చేపట్టే సర్పంచ్ సుధా యాదవ్తో మా ప్రతినిధి జిజిరామ్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గంలో రోజుకు ఒక వినూత్న కార్యక్రమం, ప్రజలందరినీ కూడా చైతన్యపరిచే విధంగా పుదిపట్ల సర్పంచ్ బడి సుధా యాదవ్ ముందుకెళ్తున్నారు. మొన్న చూస్తే క్యాన్సర్ అవగాహన కార్యక్రమం, నిన్న చూస్తే చంద్రగిరి శ్మశానంలో చనిపోయిన వారి వద్ద ఓట్లను అడగటం, అదేవిధంగా ఇవాళ చూస్తే కూలిన బ్రిడ్జీలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆ బ్రిడ్జీలు అన్నింటికీ కూడా వార్షికోత్సవ కార్యక్రమాన్ని వినూత్నంగా చేయటం. అంటే ఈ కార్యక్రమాల యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఆయన మాటల్లో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, ప్రతినిత్యం చంద్రగిరి నియోజకవర్గంలో ఏదో ఒక రూపంగా మీ యొక్క వినూత్న నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటారు?
ముఖ్య ఉద్దేశం ఏం లేదండి, మొదటగా ఇటువంటి వినూత్నంగా కార్యక్రమాలు చేస్తే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి చేరవచ్చే విధంగా ఉండాలని, ప్రజలకందరికి కూడా ఒక అవగాహన మరియు అధికారులకి చెంపపెట్టు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకి బుద్ధి రావాలనే ఉద్దేశంతో ఇట్లాంటివన్నీ కూడా కొత్తదనంగా ఉంటే ప్రతి ఒక్కరికి కూడా మన మీడియా సోదరులు కానీ అందరూ కూడా ఈ విషయాలు తెలిస్తే అధికారులకు ముఖ్యంగా ఈ యొక్క వినూత్నమైన కార్యక్రమాలు ఖచ్చితంగా దాని మీద డిస్కషన్ జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద ఇమీడియట్లీ మాకు రిజల్ట్ కనపడుతుందనే ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
అంటే ఈ కూలిన బ్రిడ్జికి ఒకవైపు గజమాల వేశారు, ఈ కేక్ను కూడా కట్ చేసి అందరికి కూడా పంచిపెట్టారండి.
అదే ఇప్పుడు చంద్రగిరి నియోజకవర్గ వ్యాప్తంగా బ్రిడ్జిలు కూలిపోయి మూడో సంవత్సరం జరుగుతుందండి. అందుకని దానికి మూడో సంవత్సరం వార్షికోత్సవం అనేసి ఒక వినూత్నంగా ఏర్పాటు చేస్తే తప్ప ఇతనికి లోకల్ ఎమ్మెల్యేకి బుద్ధి రాదు. ఎందుకంటే బెంచీలు పనికిరాని పనులంతా కూడా బెంచీలు అయితేనేమి, ఏరో మార్కులు అయితేనేమి, ఎక్కడ ఉపయోగం లేని కార్యక్రమాలు చేసుకుంటూ అతనికి లాభాపేక్ష కోసం ఏది పడితే అది చేయడం తప్పితే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎటువంటి పనులు ఒకటి కూడా జరగడం లేదు. అందుకని ఈ యొక్క కార్యక్రమంతో అయినా కూడా అతనికి బుద్ధి రావాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాం.
అంటే తుమ్మలగుంటకి సంబంధించి 100 కోట్లు తుడా నిధులు దుర్వినియోగం చేశారనేటువంటి మీరు ఆరోపించారు.
అవునండి, మొన్నే కూడా మీరు చూశారు, ట్రిబ్యునల్లో కూడా ఇది వచ్చి కోర్టులో కూడా 100 కోట్ల రూపాయలు తుడా నిధుల్ని ఎత్తుకొని పోయి చెరువులో ఎక్కడ కూడా ఒక్క 1 రూపీ కూడా ప్రజాధనాన్ని ఉపయోగించకూడదు. దానికంటూ జీవోలు ఉన్నాయి, దానికంటూ రూల్స్ ఉన్నాయి. అట్లాంటిది ఈ రూల్స్ని ఈ యొక్క దీన్ని తుంగలో తొక్కి అతను 100 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని నేలపాలు చేసి ఇప్పుడు కోర్టు మొన్నే ఇది ఇచ్చింది. మొత్తం కూడా అక్కడ ఉండేటువంటి అక్రమ కట్టడాలు, అక్రమ నిర్మాణాలు ఏ ఒక్కటి కూడా షెడ్లు మొత్తం కూడా తొలగించాలని చెప్పి జీవో ఇవ్వడం. ఇప్పుడు 100 కోట్ల రూపాయలు దాన్ని మొత్తం తీసేసి చేస్తే 100 కోట్ల రూపాయలు ఎవరు కట్టివ్వాలి? ఆ 100 కోట్లే ఈ బ్రిడ్జిల మీద కానీ పెట్టుంటే పర్మనెంట్ స్ట్రక్చర్ వచ్చి ప్రజలకు ఉపయోగపడేది. నీ స్వార్థం కోసం నీ ఊర్లో నువ్వు గ్రౌండ్లు ఎవరికి కావాలండి? ఫ్లడ్ లైట్లు వేసేసి గ్రౌండ్లు వేసుకొని షెడ్లు వేసుకొని రోడ్లు వేసుకొని ఏంది ఇంత దుర్మార్గమా, ఇంత అన్యాయమా?
3 ఏండ్ల నుంచి కూడా ఈ యొక్క bridge దుస్థితి ఈ విధంగా ఉంది, ఇటువంటి వాటిని బాగు చేయండి అనేటువంటి ప్రజా పాలకులకు చెప్పడానికే ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాను అనేటువంటిది బడి సుధా యాదవ్ స్వతంత్ర టీవీతో చెప్తున్నారు. కెమెరామెన్ లోకేష్తో జేజీరామ్, స్వతంత్ర టీవీ, తిరుపతి.